ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎలవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం బుధవారం సాయంత్రం రాత్రిపూట పడుకునే ముందు ఒక తేలికైన ఉపాయం చెప్తాను. మీ ఇంట్లో కనుక తులసి మొక్క ఉంటే అమ్మవారిని లక్ష్మీదేవి స్వరూపంగా భావించి రాత్రిపూట స్నానం చేసిన తర్వాత, అంటే తొమ్మిది గంటల సమయంలో నిద్రపోయే ముందు తులసి కోట దగ్గర ఒక దీపాన్ని, నెయ్యితో దీపం వెలిగించండి. అలాగే తులసి కోట తులసి చెట్టుని అంటుకోకుండా ప్రదక్షిణ చేయండి. మీకు లక్ష్మీ అష్టోత్తరం కానీ తులసి స్తోత్రాన్ని కానీ చదువుకోండి. దీనివల్ల మీకు ఆర్థిక సమస్యల నుండి త్వరగా ఉపశమనం పొందుతారు. అలాగే ఇంట్లోకి ధన ప్రవాహం పెరగడానికి సహాయపడుతుంది. అలాగే బుధవారం రాత్రి మీరు పడుకునే ముందు పచ్చి పెసలు, మనకి మామూలుగా పొట్టు తీయని పెసలు ఉంటాయి, ఇంట్లో ఉంటే కనుక వాటిని నానబెట్టండి. ఒక గుప్పిడు నానబెట్టి ఉదయాన్నే పక్షులకి, పావురాలకి, ఆవులకి వీలైనంత వరకు ఆహారంగా పెట్టండి. రాత్రి పడుకునే ముందు మీ తలగడ కింద, దిండు కింద కొద్దిగా పచ్చి పెసలు ఒక గుడ్డలో కట్టి, మూటగా కట్టి ఉదయాన్నే ఆ పెసల్ని పారే నీటిలో వేయండి. ఇలా చేయటం వల్ల మీకు బుధుడి యొక్క అనుగ్రహం పొందుతారు. ఇది ప్రతి బుధవారం చేయవచ్చు. మీకు ఆర్థిక సమస్యలు తీరడానికి మీకు ఆలోచన అనేది పెరుగుతుంది, మీ బుద్ధి పెరుగుతుంది. అలాగే ఆర్థిక స్థిరత్వం కోసం, అంటే డబ్బులు రావడం కోసం ఏం చేస్తారంటే, మీరు వీలైనంత వరకు ప్రతి బుధవారం నాడు డే టైంలో అయినా సరే మీకు పచ్చని కలర్ ఉన్న వస్తువుల్ని మీరు అనాథాశ్రమాల్లో కానీ, లేకపోతే పెద్దవారు అంటే మీకు మీకన్నా పెద్దవారికి కానీ ఏదన్నా ఇవ్వడానికి ట్రై చేయండి. మీ ఇంట్లో శ్రీ యంత్రం ఉంటే కనుక బుధవారం రాత్రి దీపారాధన చేసి లక్ష్మీ మంత్రం జపించండి. మీకు ఆర్థికమైన చక్కని ఆ తోడ్పాటుతో పాటు మీ మనసుకి సరైన దిశానిర్దేశం కలుగుతుంది. ఇది శ్రావణ మాసంలో బుధవారం నాడు రాత్రిపూట చేయవలసిన పరిహారం. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.